ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. రోజు 5 నిమిషముల పాటు ఇలా గనక చేశారు అంటే మీ జీవితంలో మీరు ఉన్నతంగా ఎదగలుగుతారు. వాస్తవానికి సమస్య ఎక్కడో లేదు, సమస్య మనలోనే ఉంది. ఎవరైతే సమస్యల వలయంలో చిక్కుకుని బాధపడుతున్నారో వారిలోనే సమస్య దాగి ఉన్నది అనే సత్యాన్ని ముందు తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలి అంటే మీరు ఉదయం లేవగానే మీరు ప్రశాంతంగా బెడ్ పైన కానీ లేక కింద నేల మీద కానీ కూర్చుని మిమ్మల్ని మీరు అబ్జర్వ్ చేయటం చేసుకోవాలి. ఉదాహరణకి కళ్ళు మూసుకుని తల వెంట్రుకల కానించి పాదముల వేళ్ల వరకు కూడా ప్రతి పార్టుని కూడా అబ్జర్వ్ చేస్తూ కళ్ళు మూసుకుని పాయింట్ టు పాయింట్ మీరు పిన్ టు పిన్ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఇలా ఒక 5 మినిట్స్ చేయండి. తర్వాత హార్ట్ చక్ర మెడిటేషన్ అంటారు. అంటే హృదయం వికసించాలి అంటే హార్ట్ చక్ర మెడిటేషన్ ప్రతి ఒక్కరూ ఒక్క 10 నిమిషముల పాటు ప్రతిరోజు చేస్తే అద్భుత ఫలితాలు వచ్చి తీరుతాయి. అది ఎలా చేయాలి అనంటే కళ్ళు మూసుకుని మీరు శ్వాసను బాగా లోపలికి తీసుకుని మీ హృదయం అంతా గాలితో నిండిపోయినట్లుగా ఫీల్ అవ్వండి. అలాగే ఒక్క నిమిషం పాటు లేక ఒక్క సెకండ్ పాటు మీరు ఆ గాలిని ఆపి మరలా బయటికి వదులుతూ ఉండండి. ఇలా ఒక 9 సార్లు చేయండి. ఆ 9 సార్లు అయిపోయిన తర్వాత మీ హృదయమంతా కూడా తేలికగా ఉన్నట్లుగా, ఆనందంగా నవ్వుతూ ఉన్నట్లుగా ఫీల్ అవ్వండి. అంటే ఈ పాటికి నవ్వుతూ ఉండటం ఏంటి అని అనుకుంటున్నారా? సహజంగా మనకు ఏదైనా బాధ వచ్చినప్పుడు నా హృదయం బరువెక్కింది, చాలా బాధగా ఉందని చెప్తుంటాం కదా. అదేవిధంగా మీ హృదయానికి ఆనందం వచ్చినప్పుడు మీ హృదయం నవ్వినట్టుగా ఫీల్ అవ్వండి. ఇలా మీ హృదయం వికసించినట్లుగా మీరు ఫీల్ అవుతూ ఉంటే మీలో ప్రేమతత్వం పెరుగుతుంది, ఎదుటి వ్యక్తుల్ని ఆకర్షించే స్థితి మీకు వచ్చి తీరుతుంది. దీనితో పాటుగా మరలా కళ్ళు మూసుకుని శ్వాసను లోపలికి తీసుకుని మీ ఆజ్ఞాచక్ర వరకు కూడా గాలిని పంపించండి. ఆజ్ఞాచక్ర అంటే రెండు కనుబొమ్మల మధ్యలో ఉన్న ఆజ్ఞాచక్ర వరకు కూడా గాలి వెళుతున్నట్లుగా అక్కడ ఒక స్పర్శ మీకు తెలియకుండా తెలుస్తూ ఉంటుంది. అక్కడ మీకు స్పర్శ ఈ గాలి లోపలికి తీసుకుని అక్కడ పంపించినప్పుడు ఆ స్పర్శ మీకు అర్థమవుతూ ఉంటుంది. ఇలా 9 సార్లు చేసి 9వసారి మీరు ప్రశాంతంగా కళ్ళు మూసుకుని కామన్గా శ్వాస తీసుకుంటూ శూన్యంలోకి వెళ్ళిపోవాలి. అంటే ఎటువంటి చలనము లేకుండా నిశ్శబ్దంగా ఉండిపోతూ మీ మనసుని మీరు శ్వాస పైన మనసు పెట్టి అలా నిశ్శబ్దంగా ఉండిపోవాలి. ఇలా ఉండగలిగినంతసేపు ఉండి చూడండి. అది 10 నిమిషాలు కావచ్చు, 20 నిమిషాలు కావచ్చు, అరగంట కావచ్చు. ఇలా చేయగా చేయగా గంట వరకు కూడా ఉండవచ్చు. ఇలా చేయటం వల్ల మీలో దాగి ఉన్న మలినాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ముందు మీరు చేస్తున్న తప్పులు ఏమిటో మీరు తెలుసుకోగలుగుతారు. మీలో ఉన్న నెగిటివ్ క్వాలిటీస్ ఏమిటో మీకు అర్థమైపోతూ ఉంటుంది. రేపేం చెయ్యాలో మీకు తెలిసిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆజ్ఞాచక్ర ఓపెన్ అయిందో మీకు ఫ్యూచర్ గురించి ఎవరో చెప్పనక్కర్లేదు, మీకే తెలుస్తూ ఉంది. అలాగే ఇప్పటి వరకు మీరు ఏం చేసి ఉన్నారో అలాంటి తప్పులు ఏమున్నాయో అవన్నిటినీ కూడా సరిచేసుకోవటానికి ఈ చిన్న క్రియ చాలా ఉపయోగపడుతుంది. ముందుగా మనం ఉన్నతంగా ఎదగాలి అంటే పరిపూర్ణంగా మనం మారాలి. మనం పరిపూర్ణ వ్యక్తిగా మారినాడు ఉన్నతంగా ఎదగటం చాలా ఈజీ అవుతుంది. పరిపూర్ణ వ్యక్తిగా మారినాడు ఎలా ఈజీ అవుతుంది అనంటే విశ్వశక్తి దైవశక్తిని ఈజీగా మీరు కనెక్ట్ అవ్వగలుగుతారు. ఈ విశ్వశక్తి దైవశక్తి ఎక్కడున్నాయి అనంటే మీలోనే ఉన్నాయి, అలాగే ప్రకృతిలో ఉన్నాయి. ఈ ప్రకృతిలో ఉన్న విశ్వశక్తి దైవశక్తి మీలో ఉన్న విశ్వశక్తి దైవశక్తికి ఒక్కసారి కనెక్ట్ అయితే జీవితంలో మీరు ఏది కోరుకుంటే అది మీ దగ్గరికి వచ్చి తీరుతుంది. అలా కనెక్ట్ అవ్వాలి అంటే మీరు పరిపూర్ణ వ్యక్తులుగా మారాలి. ఆత్మే పరమాత్మ అని మనం చెప్పుకుంటూ ఉంటాం. అటువంటి ఆత్మ మన దేహంలో ఉంటుంది. మరి దేహమే దేవాలయం అని చెప్పుకుంటూ ఉంటాం. అటువంటి దేహంలో ఉన్న మన మలినాలని, ఆలోచనల్ని, నెగిటివ్ ఆలోచనలన్నిటినీ ఈ క్షణమే మీరు డిలీట్ చేయండి. అలా డిలీట్ చేయాలి అంటే ప్రతిరోజు ధ్యానం చేయాలి. ధ్యానం చేసినట్లయితే మీ మనసు మీ ఆధీనంలోకి వస్తుంది. ఎప్పుడైతే మీ మనసు మీ ఆధీనంలోకి వచ్చిందో నెగిటివ్స్ని ఆ క్షణమే మీరు డిలీట్ చేయగలుగుతారు. ఆ క్షణం నుంచి మీరు పాజిటివ్ ఆలోచనతో నేను ఏదైనా సాధించగలను అనే ఒక దృఢ విశ్వాసంతో, దృఢ సంకల్పంతో మీరు ముందుకు సాగుతూ ఉంటే తప్పకుండా మీరు కోరుకున్న ఫలితాలు వచ్చి తీరతాయి. మరి ఇలా ప్రతిరోజు కూడా హార్ట్ చక్ర మెడిటేషన్ చేయండి. అలాగే మిమ్మల్ని మీరు అబ్జర్వ్ చేసుకుంటూ ఒక 5 నిమిషాల పాటు మీలో ఉన్న నెగిటివ్ క్వాలిటీస్ ఏమిటో మీకు అర్థమవుతుంది. వాటిని డిలీట్ చేసుకుంటూ పాజిటివ్ క్వాలిటీస్ని డెవలప్ చేసుకుంటూ మీరు పాజిటివ్ థాట్స్తో మీరు ముందుకు వెళుతూ ఉంటే మీరు ఏది చేస్తున్నా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందగలుగుతారు. పరిపూర్ణ ఆరోగ్యవంతుడుగా ఉండగలుగుతారు. పరిపూర్ణ ఆనంద చిత్తుడుగా ఉండగలుగుతారు. పరిపూర్ణ ఆనంద చిత్తుడు అంటే ఉద్యోగం చేసేవారికి సంపూర్ణ ఉద్యోగం, వ్యాపారం చేసేవారికి కావలసినంత ధనం, ఆరోగ్యం, ప్రతినిత్యం ఆనందం ఉన్నవారు పరిపూర్ణ ఆనందుడుగా ఉన్నట్టు. మరి మీరు ఎన్నున్నా కూడా మీలో ఆనందం లేనప్పుడు మీరు పరిపూర్ణ చిత్తుడుగా ఉన్నట్లా అని ఒక్కసారి క్వశ్చన్ చేసుకోండి. డబ్బు కావాలి, అలాగే సంపద కావాలి, ఆనందం కావాలి, ఆరోగ్యం కావాలి. ఇవన్నీ ఉంటేనే ఆ వ్యక్తి సంపూర్ణంగా హ్యాపీగా ఉన్నట్టు లెక్క.
మరి మీరు అలా ఉండాలి అంటే ప్రతిరోజు ఒక 20 నిమిషాలు అరగంట పాటు ఈ చిన్న చిన్న క్రియలు నమ్మకంతో ఆచరించి మీ మనసు పైన మీకు ఒక ఆధీనాన్ని సంపాదించి మీరు జీవితంలో ఉన్నతంగా ఎదగలుగుతారు. ఎంతోమంది మహానుభావులు జీవితంలో ఉన్నతంగా ఎదిగారు అంటే వారి మనసును వారు జయించారు అని మీరందరూ తెలుసుకోవాలి. మీరు జయించిన రోజున మీకు ఈజీగా జీవితంలో సక్సెస్ అవ్వగలుగుతాం. మీరు కోరుకున్నవన్నీ మీ చెంతకు వస్తాయి. ఎన్నో వీడియోల్లో మేము చెప్తూ ఉన్నాం, విజయం కావాలి అంటే మీ మనసును మీరు జయించాలి, పాజిటివ్గా ఉండాలి. పాజిటివ్గా ఉండాలి అంటే, మనసును జయించాలి అంటే ధ్యానం చేయాలి. చాలా చిన్న క్రియ, నమ్మకం ముఖ్యం, నమ్మకంతో ఆచరణ ముఖ్యం. చేసి చూడండి, దాని ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం నమః శివాయ.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JKR గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.